హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈరోజు వీడియో వచ్చేసి వెన్న తీస్తున్నానండి. ఇది 10 రోజుల మీగడ అండి. రోజు పోగు చేసి నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇది మన కొత్త పద్ధతిలో చాలా ఈజీగా వెన్న ఎలా తయారు చేసుకోవాలి, దాని తర్వాత నెయ్యి ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తానండి. రోజు మనం తీస్తున్న మీగడలో తోడు వేస్తూ ఉండాలండి. తోడు వేయకుండా మీగడ నుండి మనం వెన్న తీయొచ్చా అంటే తీయొచ్చండి. అది చేదు వస్తుంది మజ్జిగ అనేది. ఇలా తోడు వేసుకొని తీసామంటే అది ఆ మజ్జిగ అనేది మళ్ళీ మనకి యూజ్ అవుతుంది. మజ్జిగ చారు కానీ మన మొక్కలకి కానీ. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయని తీసుకొని ఒక పని చేయాలండి. ఇది కట్ చేసుకొని ఈ రసం అనేది ఇందులో పిండుకోవాలి. మనం కవ్వమే కాకుండా ఇంకో పద్ధతిలో, కొత్త పద్ధతిలో మనం వెన్న అనేది తీసుకుందాం. దీనిలోనికి ఒక్క నిమ్మకాయ చాలండి. ఈ మీగడలోకి ఆ రసం అంతా పిండాలి. ఈ నిమ్మకాయ పిండడం వల్ల నెయ్యి అనేది వేరుపడాలి కదా. ఈ మీగడ నుంచి ఈజీగా ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. మనకు విరిగిపోయినట్టుగా అయ్యి పాలు కానీ మీగడ కానీ మజ్జిగలోంచి వెన్న ఈజీగా వచ్చేస్తుంటుందండి. ఆ తర్వాత గట్టి గ్లాసు ఒకటి, పల్చగా ఉండే గ్లాసు కాదండి, గట్టిగా ఉండాలి గ్లాస్ అనేది. ఇది స్టీల్ గ్లాసు. అలా అలా మిక్స్ చేస్తూ ఉండాలండి గ్లాస్తో. మనకు గ్రిప్ అనేది బాగుంటుంది, మంచి ఫీలింగ్ అయితే వస్తుంది చూడండి. నిమిషాలల్లో కూడా కాదండి, సెకండ్లలోనే మనకి ఈజీగా వెన్న అనేది వస్తూ ఉంటుంది. మనకి చేతులకి అంటుకుపోకుండా వస్తుందన్నమాట. మీగడ మనం తాకామంటే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది కదా. ఇలా కనుక మనం చేసామంటే త్వర త్వరగా వెన్న తయారైపోతుంది. ఇందులో అప్పుడప్పుడు వాటర్ పోస్తూ ఉండాలండి. అలా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం ఇలా తిప్పుతూ ఉంటే వెన్న అనేది అలా అలా మన కళ్ళ ఎదుటనే క్షణాలలో తయారైపోతూ ఉంటుంది. ఈ గ్లాస్తో తిప్పడం వలన మనకి చాలా ఈజీ మెథడ్ అండి. చేతులు నొప్పి పెట్టకుండా కాస్త పొడుగ్గా ఉండే గ్లాసుని యూజ్ చేసి తిప్పేస్తూ ఉండండి. కడగడం కూడా ఈజీ అవుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి వాటర్ పోసినాం కదా, ఒకసారి మళ్ళీ ఇలా తిప్పుతూ ఉండాలి. మనకి కొంచెం కొంచెంగా రవ్వ రవ్వగా వస్తూ ఉంటుంది. మళ్ళీ కొన్ని వాటర్ వేస్తూ కలుపుతూ ఉండాలండి.
వెనకట కవ్వంతో చిలికేది, చేతులతోని చిలికేది, తర్వాత మిక్సీలో వేసి పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇది కొత్త పద్ధతిగా ఇలా ఒక నిమ్మకాయ పిండి గ్లాస్తోని ఇలా చేసామంటే క్షణాలలో మనకి వెన్న అనేది తయారైపోతుంది. ఒకసారి ఇలా వాటర్ పోసి తీసేయడమే వెన్న అనేది. ఈ గ్లాస్ తీస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో, గ్లాస్కి మొత్తం పట్టుకొని కింది భాగాన చూసారా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో వెన్న. ఈజీ మెథడ్ కదా అండి. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని వేరే పాత్రలోకి వేసేసుకోవడమే. మనం వెన్న తీసేటప్పుడు ఎంత మీగడ ఉంటుందో అంతే వెన్న వస్తుందండి మనకి. దీంట్లో నుంచి మంచి వెన్నను మాత్రమే మనం తీయగలమండి. దానివల్ల మనకి గసి అనేది ఎక్కువగా రాదు. ఈ గసిని కొన్ని ప్రాంతాల్లో గోదావరి అని కూడా అంటారట. ఒక్కో ప్రాంతంలో ఒక్కో భాష ఉంటుంది కదా. కొన్ని ప్రాంతాల్లో గసి అని, కొన్ని ప్రాంతాల్లో గోదావరి అని. ఇప్పుడు ఈ వచ్చిన వెన్నని మనం కాగబెట్టి నెయ్యిలా తయారు చేసుకోవచ్చు, లేదా ఆ వెన్నని అలాగే ఫ్రిడ్జ్లో ఉంచేస్తే ఎప్పుడైనా మనకి బటర్ కావాలి అన్నప్పుడు యూజ్ కూడా అవుతుందండి. దోశలల్లో కానీ ఇంకా వేరే వంటలల్లో మనం వాడుకోవడానికి వెన్న అనేది చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఈ వెన్న తీసినప్పుడు మా చిన్న పాప తీసుకొని తినేది, ఇప్పుడు హాస్టల్లో ఉంది కదా. వెన్న తీస్తుంటే గుర్తుకొచ్చింది. మనం ఈ మజ్జిగని తాగడానికి బాగుంటుంది, మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చు, ఇంకా మన మొక్కలకు కూడా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ వెన్నని ఒకసారి కడిగేసి కాగబెట్టుకోవాలండి. ఇందులో నిమ్మకాయ పిండిండ్రు కదా, పుల్ల పుల్లగా ఉంటుంది అని అనుకుంటారు, కానీ మనం వెన్న తీసిన తర్వాత 2 సార్లు కడిగేసుకున్నాం కదా, అప్పుడు పులుపు అనేది పోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుతూ ఉండాలి. దీన్ని మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటేనే ఇది మంచిగా కాగుతుంది. ఇది మసిలేటప్పుడు ఒక తమలపాకు వేసానండి. ఇదివరకు నేను ఈ వెన్నని కవ్వంతో, చేతితోని, ఇంకా ఒక టిఫిన్ బాక్స్లో ఆ మీగడంతా వేసి అటు ఇటు తిప్పేదండి, అలా చేసేదాన్ని. ఇప్పుడు నేను కొత్త పద్ధతిలో ఇలా చేశానండి, చాలా బాగా వచ్చింది. వెనకట మన పెద్దవాళ్ళు చేయితోని కవ్వంతోని చిలికి చిలికి వల్ల చేతులు ఎంత నొప్పి పుట్టాయో కదండి. మనం ఈజీ మెథడ్లో ఇలా అన్ని రకాలుగా చేసి పెట్టుకుంటున్నాము.
అది ఎర్రగా వచ్చేంత వరకు కాగించి వడపోసుకోవడమే అండి. ఈజీ మెథడ్లో మనకి నెయ్యి తయారైపోయింది కదా. ఈ టిప్పు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో.